హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు కోడిగుడ్డు పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం చింతపండుని యాడ్ చేస్తున్నాను. అందులో వాటర్ పోసి పులుసు కోసం నానబెడుతున్నాను. ఆ తర్వాత ఒక బాండీ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అందులోనే తాలింపు దినుసులు వేస్తున్నాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. ఏ పులుసు కర్రీలోకైనా సరే కొంచెం మెంతులు ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఒకసారి అట్లా మిక్స్ చేసుకుందాము. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకుని బాగా ఫ్రై చేసుకుంటే ఎగ్ మంచి స్మెల్ వస్తుంది, నీసు వాసన అనిపించదు. మనం చేసే పులుసు మొత్తం కరివేపాకు స్మెల్తోనే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్. అలాగే ఆనియన్ కూడా వేస్తున్నాను. ఆనియన్ని కొంచెం వేయించుకోవాలి, మరి ఏ వేగిపోక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. అందులో టమాటా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు టమాటా కూడా బాగా ఉడికేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలా నొక్కుతూ మెదిపితే ఏంటంటే టమాటా తొందరగా ఉడికిపోతుంది, గుజ్జు బాగా వస్తుంది. టమాటా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో చింతపండు రసాన్ని పోసేద్దాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల గుడ్లు వలిచేసుకున్నాను. దానికి కొంచెం ఇట్లా కట్లు కనిపెడితే మంచి టేస్ట్ పడుతుంది. లోపల దాకా కూడా పులుసు వెళ్ళి బాగా ఉడుకుతాయి గుడ్లు.
ఈ ఘాట్లు పెట్టుకున్న గుడ్లని పులుసులో యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో కొంచెం ఉప్పు కూడా చూసుకుందాము. కొంచెం ఉప్పు వేస్తున్నాను, నాకు కొంచెం తక్కువైంది. ఇట్లా దగ్గరికి పడిపోవాలి, అప్పుడు దాకా బాగా ఉడికించుకోవాలి. అంతే, ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.